Hi, నమస్తే, welcome to V S K News T V. B R S party నుంచి జంపు చేసినటువంటి పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ముందు నుయ్యి వెనక గొయ్యిలా తయారైంది. నిలిచిన చోటేమో ముళ్ళ కంచెగా ఉంది. ఈ పరిస్థితిలో వాళ్ళు అడకత్తెర పోకచెక్క అని అంటాం తెలంగాణ లాంగ్వేజ్లో. ఇంకా చెప్పాలంటే కుర్తిలో పడ్డ ఎలకల గిలగిలా కొట్టుకుంటున్నారు. ఉప ఎన్నికలు తథ్యమనే విషయం వాళ్ళకి అర్థమైపోయింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. సో మనం ఇంకా నెల ఇరవై రోజుల కన్నా ఎక్కువ ఉండలేము, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే గెలవలేము అనేది వాళ్ళకి అర్థమైపోయి శరణు కోరుతున్నారు. కేసీఆర్ను ఫామ్ హౌస్ గేటు దగ్గర నరగిలబడుతున్నారు. కేటీఆర్ ఇంటి దగ్గర గేటు దగ్గర నిద్రలు కాస్తున్నారు. కవిత ప్రసన్నం చేసుకోవడానికి, హరీష్ రావుని ప్రసన్నం చేసుకోవడానికి కాలబేరడానికి వస్తున్నారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా నిన్న నుంచి ఒక వార్త వైరల్ అవుతా ఉంది. అది గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారి గురించి ఒకటి ఆసక్తికరమైనటువంటి ఒక సంఘటన. ఏంటి అంటే, తాను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని, అయినా కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నా అనుమతి లేకుండా వాళ్ళ ఫోటోలు వాడుకుంటున్నారు సోషల్ మీడియాలో ఫ్లెక్సీలు అంటూ ఒక హాస్యాస్పదమైనటువంటి కేసు నమోదు చేశాడు. సరే, అది మనకు హాస్యాస్పదమైనప్పటికీ తనకు రోదన కావచ్చేమో. అయితే తాను అబద్ధం చెప్పినా, ఇది ఒక సామెత ఉంటుంది తెలంగాణలో, తాను అబద్ధం చెప్పినా పిండి బుక్కిన మూతి అబద్ధం చెప్పదు అని ఒక సామెత ఉంటుంది. నోరు అబద్ధం చెప్తుండొచ్చు, కానీ మూతి మాత్రం అబద్ధం చెప్పదు. ఎందుకంటే తను పిండి బుక్కితే మూతికంతా అంటి ఉంటుంది. అలాగే బహిరంగంగా రేవంత్ రెడ్డి ఇంటికి వచ్చి కృష్ణమోహన్కి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి సభల మీద వేదికల మీద పంచుకొని మేము మా సొంత నియోజకవర్గం అభివృద్ధి కొరకే పార్టీ మారుతున్నాం అంటూ వెళుతూ వెళుతూనే కేసీఆర్ మీద కేటీఆర్ మీద ఆరోపణలు చేసి రేవంత్ రెడ్డిని పొగుడుతూ వెళ్ళినటువంటి ఇలాంటి కాంగ్రెస్ నాయకులు ఈరోజు ఉప ఎన్నికలు తప్పదు అని తెలిసిన తర్వాత ప్రజల్లోకి వెళితే మళ్ళీ గెలవం. ఒకటి ఇక్కడ వీళ్ళకు ఉన్నటువంటి ఆప్షన్ ఒకటి, అసలు ఉప ఎన్నికలు వస్తే వీళ్ళు ఏ పార్టీ టికెట్ నుంచి పోటీ చేయాలి? వీళ్ళు ఉప ఎన్నికలు రాకుండా ఉండాలంటే కేసీఆర్ మళ్ళీ తమ పార్టీలో తీసుకుంటే ఉప ఎన్నిక వాళ్ళ ఈ పది మందిలో ఎంతమంది తీసుకుంటే అంతమందికి ఉప ఎన్నిక రాకపోవచ్చు. కానీ కేసీఆర్ తీసుకోవడానికి సిద్ధంగా లేరు. పది మందిని ఖచ్చితంగా ప్రజల ముందు దోషిగా నిలబెట్టాలి, తద్వారా రేవంత్ రెడ్డికి ఊపిరాడకుండా చెయ్యాలి అనేది బీఆర్ఎస్ పార్టీ రాజకీయ ఎత్తుగడ. సో ఈ పది మందిని అయితే బలి చేస్తారు, ఖచ్చితంగా బలి చేస్తారు అనకూడదు, శిక్షిస్తాడు అని చెప్పాలి. కేసీఆర్ శిక్షించడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పాలి. వీళ్ళు మరి బీఆర్ఎస్ పార్టీ కాదు కాబట్టి కాంగ్రెస్కి వచ్చారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుందా వీళ్ళకు, ఇవ్వదా? ఇక్కడ తెలుస్తుంది రేవంత్ రెడ్డి ప్రాతిపత్యం ఏంటో.
కాంగ్రెస్ యొక్క నిజాయితీ ఏమిటో నాకు తెలిసి దీంట్లో పది మందిలో ముగ్గురు ఇద్దరి కన్నా ఎక్కువ టికెట్లు ఇవ్వదు. మళ్ళీ పునర్ టికెట్ ఇవ్వాలి అంటే మాత్రం కాంగ్రెస్ నుంచి ఇవ్వదు. మళ్ళీ కాంగ్రెస్ నుంచి వేరే వాళ్ళు వాళ్ళ సొంత పార్టీ వాళ్ళని ఇస్తారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి టికెట్ ఇస్తే, ఒకవేళ వీళ్ళకి ఇచ్చింది అనుకుంటే మరి ఆల్రెడీ ఆ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జీలు వాళ్ళు పెట్టిపోతారు. ఖచ్చితంగా వాళ్ళు రెబల్గా పోటీ చేస్తారు, లేదా వాళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తారేమో. ఏం జరిగినా కూడా ఉప ఎన్నిక రావడం ఖాయం. ప్రజల్లో రేవంత్ రెడ్డి పాలన తీరు కానీ, రేవంత్ రెడ్డి వ్యక్తిగత తీరు కానీ, ఆ కుటుంబం జంబో ప్యాక్ దోపిడీ విషయంలో మాత్రం ఖచ్చితంగా ప్రజలంతా కూడా అసహనంతో ఉన్నారు. రేవంత్ రెడ్డి ఎప్పుడు ఒంటరిగా దొరుకుతారని చూస్తూ ఉన్నారు. ఎందుకంటే తానే ఛాలెంజ్ చేస్తున్నాడు కదా, మేము తొండలేస్తాం, బల్లులేస్తాం, తాలూకా తీస్తాం, తోలు తీస్తాం అంటున్నారుగా. ఆ పని చేయడానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. బహుశా రేవంత్ రెడ్డి ఆ సెక్యూరిటీ పక్కకు పెట్టి వస్తే మాత్రం ఐదు నిమిషాల్లో ప్రజలు కూడా తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఆయన మాత్రం అలా రాలేడు. ఉట్టప్పుడే వాళ్ళ తమ్మునికి ఏ అధికారం లేకుండా ప్రోటోకాల్ మెయింటైన్ చేస్తున్నాడు. సో అది రాజకీయ ఎత్తుగడలు, రాజకీయ విభాగంగా దాని గురించి ఎక్కువ చర్చించాల్సిన అవసరం లేదు. కానీ ఖచ్చితంగా ఎన్నికలు వస్తే మాత్రం ఈ పది మంది జంపు జనాలకు మాత్రం తగిన గుణపాఠం జరగబోతుంది. గతంలో కేసీఆర్ చేసిండు కదా, అప్పుడు తనకు ధర్మం అంటే కేసీఆర్ ఒక పథకం ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం, ఒక విధానం ప్రకారం చేశారు. మొదటి టర్మ్లో చేసింది ప్రజలు అక్సెప్ట్ చేశారు. తెలంగాణ ఏర్పాటును విఫలం చేయడానికి ప్రయత్నాన్ని చేశారు కాబట్టి పార్టీలను గుంజేసుకున్నాడు ఎమ్మెల్యేలని, ప్రజలు క్షమించారు, ప్రజలు యాక్సెప్ట్ చేశారు. రెండో టర్మ్లో మాత్రం కొంచెం ఇబ్బంది పడ్డారని చెప్పాలి. ఇట్లాంటి ఇబ్బందికరమైన ఒకటి రెండు కాబట్టి ఆయనను ఓడగొట్టి కూర్చోబెట్టారు. కానీ ఇప్పుడు కేసీఆర్ చేసిందే పర్ఫెక్ట్ అంటున్నారు. ఎందుకు అంటే కేసీఆర్ చేసినా కూడా టూ బై థర్డ్ వాళ్ళను పద్ధతిగా తీసుకొని సరిగా చేసినటువంటి ధ్యేయం వరకు చేశాడు, లేకపోతే ఊరుకున్నాడు. కానీ ఇలా చేయలేదే రేవంత్ రెడ్డి. కిచ్చి తొడపాశం పెట్టి పది మంది వెళ్ళారు, మిగతా పదహారు మంది తీసుకుంటారు అనుకుంటున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీని వీడి పదహారు మంది పోవడానికి అయితే సిద్ధంగా ఉండరు. ఆ విషయం రేవంత్ రెడ్డికి ఆలస్యంగా అర్థమైంది. సో ఇప్పుడు వెళ్ళిన పది మంది తలలు పట్టుకున్నారు. వాళ్ళ భవిష్యత్తు ఏం జరుగుతుందో ఒక బహుశా నాకున్న పరిజ్ఞానం ప్రకారం అయితే ఒక నెల రోజుల్లో క్లారిటీ వచ్చేస్తుంది అనేది నా ఉద్దేశం.